హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము Sydney నుంచి బెంగళూరు వచ్చి, బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్లో ఫ్లైట్ దిగి మా ఇంటికి చేరేటప్పటికి నైట్ 11:30 అయింది. ఇంకా వచ్చేటప్పుడు ఒక 2 వాటర్ బాటిల్స్ తీసుకొని వచ్చుకొని ఇంకా తలుపు తీసి ఇల్లు చూసాము. మేము ఎలా పెట్టిన ఇల్లు అలాగే ఉంది. ఎంత నీట్గా పెట్టిపోయానో అంత నీట్గానే ఉంది, కానీ కొంచెం డస్ట్ పట్టిందండి. ఒకసారి ఇంటిని లైట్లు వేసి అలా చూసుకున్నాము. ఎలా పెట్టిన ఇల్లు అలాగే ఉంది, కొంచెం డస్ట్ ఉంది, కొంచెం మక్కుడు వాసన అనేది స్మెల్ వస్తూ ఉంది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి. ఇంకా పైకి వెళ్ళి కూడా చూద్దామని ఇలా పైకి వచ్చాము. ఈ బెడ్రూమ్ చూస్తే ఇలా ఉంది, ఎలా సర్దింది అలానే ఉంది. ఈ బాల్కనీలో అయితే చెట్లు విపరీతంగా పెరిగిపోయాయి. చెమేలి చెట్టు అయితే తీగలు బాల్కనీ నిండా వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది. ఇంట్లోకి రాగానే మంచి పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది. గేట్లో ఎంటర్ అవుతుండగానే అంత ఆహ్లాదకరమైన వాతావరణము. వర్షం పడిందేమో ఈవినింగు చల్లగా ఉండింది. ఇల్లు చూసుకోగానే అలా ఒకసారి బయట అంతా చూస్తే పచ్చదనము, ఎక్కడ ఒక ఆకు కూడా ఎండిపోయి లేదు. చాలా పచ్చగా అనిపించింది. ఇంకా మా బెడ్రూమ్ తలుపు తీసి చూసుకున్నాము. మా బెడ్రూమ్ కూడా నీట్గానే ఉంది. ఎలా పెట్టింది ఇలా అంటే కొంచెం ఎలా డస్ట్ వస్తుంది. ఇంకా నైటే గీజర్ అంతా క్లీన్ చేసేసుకొని, గీజర్ వేసుకొని స్నానం చేసేసి ఇంకా బాగా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచి బయటకు వచ్చి అలా చూసుకున్నాము. అలా చూసుకొని ఇంకా వెళ్ళేసి వెంట వెంటనే పని వాళ్ళని తీసుకొని వచ్చేసి అన్నీ క్లీనింగ్ చేయించుకున్నాము. 3 months ముందు వాడిన వస్తువులే కాబట్టి ఎంతైనా డస్ట్ పట్టి ఉంటాయని చెప్పేసి అంతా క్లీన్ చేయించాము. ఫ్యాన్లు కూడా క్లీన్ చేయించాను, కబోర్డ్లు క్లీన్ చేయించాము, డస్టింగ్ చేయించేసి అంతా కూడా స్టీల్ గిన్నెలు ఇంకంతా వండుకోవాలి కాబట్టి గిన్నెలన్నీ ప్రతి డ్రా లాగి అందులోంచి గిన్నెలు తీసేసి అన్నీ తోమి నీట్గా సదిరేసుకున్నాను. నాకు తోమిన గిన్నెలు అందిస్తూ ఉంటే నేను నీట్గా సదిరేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు కానీ కబోర్డ్లో స్టీల్ గిన్నెలు తీసి తోమి తుడిచే పెట్టిస్తాను. ఈ ఫిల్టర్ అయితే Sydney నుంచి తెచ్చుకున్నాను. ఇంకా కాఫీ కాసేసుకొని దానిలో పోసేసుకొని బయట వెళ్ళి కూర్చొని కాసేపు తాగుదామని చెప్పేసి పాలు కాస్తున్నాను ఫస్ట్ టైం కాబట్టి మళ్ళీ స్టవ్ అంతా తుడిపించేసుకొని పసుపు కుంకుమ పెట్టేసి పాలు కాసేసి ఇన్స్టెంట్ నెస్కెఫే కలిపేసి ఇందులో పోసేసి బయటికి తీసుకెళ్ళి ఇద్దరం కూర్చొని తాగేసాము. ఇదేంటంటే మనకు ఫిల్టర్ లాగా యూజ్ అవుతుంది. కాఫీ కాసిన తర్వాత, టీ కాసిన తర్వాత ఇందులో పోసేస్తే అది దానిలో ఏ కచ్చడా ఉన్నా చెత్త ఉన్నా దానిలో ఉండిపోతుంది. ప్యూరివి కింద వచ్చేస్తాయి. చాలా టేస్టీగా కాఫీ పెట్టుకొని తాగేసాము. ఇంకా ఈ గుమ్మము, ఈ దశావతారాలు దీనిపైన అంతా కూడా క్లీన్ చేయించేసాను. బట్ట పెట్టి, తడి బట్ట పెట్టి ఒక 2 టైమ్స్ అంతా క్లీన్ చేయించేసాను. డస్ట్ అయితే చాలా ఉంది. ఇంకా చూస్తే చెట్ల నిండా పువ్వులు విరపూస్తున్నాయి. ఇంకా మా పనమ్మాయిని కోసేయమని చెప్పాను. అదన్నీ కోసుకొని వచ్చి ప్లేట్ నిండా అక్కడ పెడితే నేను కట్టేసి గుమ్మానికి కృష్ణయ్యకి వేసేసుకున్నాను. ఇంకా మ్యాంగో చెట్లు చూద్దామని మ్యాంగో చెట్ల దగ్గరికి వెళ్ళాము. వెళ్తే పునాసా చెట్టు అది ఇయర్లో 3 టైమ్స్ వస్తుందన్నారు. కానీ నేను 2 టైమ్సే అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు నేను వచ్చేసేటప్పటికి, వెళ్ళేటప్పుడు మొగ్గలు ఉన్నాయి, వచ్చేటప్పటికి ఇలాగా కాయలు గుత్తులు గుత్తులుగా ఏలాడుతూ ఉన్నాయి. మా పనమ్మాయి వచ్చి, మేడం చూడండి గుత్తులు గుత్తులుగా ఏలాడుతూ ఉన్నాయి, నేను దాచిపెట్టాను వీటిల్ని అని చెప్పింది. ఇంకా ఇలాగా ఇంచుమించు ఒక 20-30 కాయల దాకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, ఈ సైజులోనే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూసుకొని చాలా హ్యాపీ అనిపించింది. ఇలా చెట్లకి అలా పచ్చగా మామిడికాయలు వేలాడుతూ ఉంటే చాలా ముద్దుగా అనిపించింది. రోడ్డు వైపు ఇలా వేలాడుతూ ఉంటాయి. ఇంక ఇది లోపల వైపు కూడా కొన్ని మ్యాంగోస్ కనిపిస్తూ ఉన్నాయి. తులసమ్మలో అయితే చిన్న చిన్న మొక్కలు పెట్టేసి వెళ్ళాను. వచ్చేటప్పటికి పెద్ద చెట్లు అయిపోయాయి. ఇంకా లోపల నుంచి చూస్తే ఇలాగా మామిడికాయలు కనిపించాయి. పొద్దున్నే కోయిల రాగాలైతే భలే వినిపిస్తాయి. మీకు ఒకసారి అవి రికార్డ్ చేసి మీకు వినిపిస్తాను. ఇలాగా మామిడికాయలు అక్కడక్కడ చాలా ఉన్నాయి. ఒక 20-30 దాకా ఉంటాయి ఈ సైజులో. మనం వేసిన మొక్కలు కాయలు కాస్తూ ఉన్నా, పూలు పూస్తూ ఉన్నా మనకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఈ చెమేలి చెట్లు, జాజి చెట్లు కూడా చాలా తీగలు ఎక్కువైపోయాయి. ఈ అబ్బాయిని పెట్టి లోపలంతా క్లీన్ చేయించి కట్టిపిచ్చాను. దీని నిండా మొగ్గలు పువ్వులు ఉంటే అవన్నీ కొయ్యమని చెప్పాను. అంతా ట్రిమ్మింగ్ అయితే చేసేసాడు. ఈ చివరైతే ఈ గోడ దగ్గర, ఇది కూడా నార్త్ సైడు రోడ్డు వైపు. మాకు నార్త్ సైడ్ 40 ఫీట్ రోడ్డు West side 40 feet road ఉంటుంది. నార్త్ వెస్ట్ కార్నర్ మా ఇల్లు. ఇంకా ఆ లేత తమలపాకులు చూడంగానే పూజకి పెట్టేసుకొని అమ్మవారికి పెట్టి తినాలి అని అనిపించింది. అలా అని కోసి పెట్టేసుకొని డైలీ కొన్ని పెడదాము అని అనుకున్నాను. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత, ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజా మండపము క్లీన్ చేసేసి అన్నీ తోమేసి, క్లాతులు అది మార్చేసి, ఫొటోస్ అవి తుడిచేసి, దీపాలు పెట్టుకుందాము అని చెప్పేసి కింద క్లాత్ మార్చేసాను. ఎక్కడికి వెళ్తున్నా కానీ దేవుళ్ళందరినీ ఇల్లు జాగ్రత్తగా చూసుకోమని అప్పగించి వెళ్తాను. వచ్చాక వాళ్ళని నేను చూసుకుంటాను. ఇలాగా అన్నీ తోమేసి కడిగేసి నీట్గా పెట్టేసుకొని దీపం పెట్టేశాను. పూజ మందిరంలో దీపం వెలుగుతూ ఉంటే జీవమున్న ఇల్లులాగా అనిపిస్తూ ఉంటుంది. భగవంతునికి ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంది.
తులసమ్మ.
నేను అమెరికా నుంచి వచ్చేసేటప్పటికి చెట్టు బాగా ముదిరిపోయి ఉండింది. ఇంకా అది తీసేసి చిన్న చిన్న పిలకలు వేసి వెళ్ళాను. మా ఇంట్లో ఉన్న పిలకలే చిన్న చిన్నవి పెట్టెళ్ళాను. అలా నిండుగా తులసమ్మ బాగా పెరిగింది.
ఒక్క ఎండాకు కూడా లేదు.
పచ్చగా చెట్లు చాలా చక్కగా ఉన్నాయి. మా పనిపిల్ల, మా దేవుళ్ళు మా ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ ఫ్రెండ్స్ తీసుకొచ్చి ఇచ్చారు 2 days. ఇంకా ఆ 2 daysలో మేము ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాము. ఇల్లంతా మొత్తం క్లీన్గా చేయించేసుకున్నాను. నాకైతే నిద్ర పట్టదు, డస్ట్ ఉన్నా కానీ వర్క్ ఉన్నా కానీ నిద్ర పట్టదు. ఈ పూలమాల కూడా బాగా డస్ట్ పట్టింది, దాన్ని కూడా క్లీన్ చేయించేసుకున్నాను సర్ఫ్లో పెట్టేసి. సమ్మర్ కదా, చెట్లన్నీ బాగా ఎండిపోతాయేమో, ఈ పని పిల్ల ఎలా చూసుకుంటుందో అని కొంచెం బెంగగా ఉండింది. కానీ మొక్కలకన్నిటికీ చక్కగా నీళ్ళేసి చక్కగా పెట్టేసుకుంది. ఇంకా మేము ఇలా కార్పెట్ అంతా బయట మళ్ళీ వేసేసుకొని, స్వింగ్ వేసేసుకొని అన్నీ సెట్ చేసేసుకున్నాము. ఈ ఫౌంటైన్ కూడా ఒక అబ్బాయిని తీసుకొని వచ్చి క్లీన్ చేయించేసుకున్నాము. పైన ట్యాంకులు కూడా క్లీన్ చేయించుకున్నాము. ట్యాంక్ ఫస్ట్ రోజే మేము ట్యాంకు నిద్ర లేవంగానే వర్కర్స్ని తెచ్చేసుకొని వాటర్ ట్యాంక్ అయితే క్లీన్ చేయించేసుకున్నాము. ఎందుకంటే ట్యాప్లన్నింటిలోనూ ఒక 3 months నుంచి స్టాక్ ఉన్న వాటర్ కాబట్టి మొత్తం క్లీన్ చేయించేసుకొని నీట్గా బ్లీచింగ్ వేసి క్లీన్ చేయించుకొని కొంచెం వాటర్లో బ్లీచింగ్ పౌడర్ అది వేసి ఉంచేసి ఇంకా వాటర్ వాడుకోవడం మొదలుపెట్టాము. అప్పటిదాకా కొంచెం కొంచెం వాడుకుంటూ ఉన్నాము. మార్నింగ్ నిద్ర లేవంగానే 9:30 10 లోపల వాటర్ ట్యాంక్ అయితే క్లీన్ అయిపోయింది. అలాగే టెర్రస్ అంతా కడిగించేసాము, బాల్కనీలన్నీ కడిగించేసాము. టోటల్గా నీట్గా చేసేసుకున్నాము. ఇంకా దారిన అటు ఇటు వెళ్ళే వాళ్ళందరూ పలకరించడమే వచ్చి. నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ నేను ఏదో ఒకటి చాక్లెట్ గిఫ్ట్ ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూనే ఉండేదాన్ని. మరి మమ్మల్ని గౌరవంగా చూసుకుంటూ గౌరవంగా పలకరింపుగా వచ్చి మాట్లాడే వాళ్ళకి మేము అంతే అభిమానాన్ని ఆప్యాయతని చూపించాలి కదా. మరి నేను వచ్చేసానని నా స్టేటస్లో నేను పిల్లల్ని వదిలేసి వచ్చినందుకు కొంచెం బెంగగా ఉంది అని పెట్టానంటే చాలు, ఎంతోమంది మేమున్నాం కదా అంటే మేమున్నాము మీ పిల్లల్లాగా, మేము మీకు తోడుంటాము కదా అని ఎంతోమంది ఓదార్పుగా చెప్తూ ఉంటారండి. నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది ఆ మాటలు వింటూ ఉంటే. పిల్లలు చిన్నవాళ్ళైనా పెద్ద మనసులతో aunty uncle welcome to India అని చాలామంది మెసేజెస్ పెట్టారు. అందరికీ thanks అమ్మా, మీరందరికీ మిమ్మల్ని అందరినీ భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వీడియో పోస్ట్ చేయగానే చాలామంది కూడా మెసేజెస్ పెట్టారు. ఇండియాకి వచ్చేసారా అని అడిగిన వాళ్ళందరికీ కూడా thanks అండి. ఇంటి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంది. ఇదంతా కూడా నీట్గా కడిగించాను. మా సుజాత అయితే నేను వచ్చాక, మేడం చూడండి చూడండి, ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి, ఎంత బాగా ఉన్నాయో, ఎంత బాగా చూసుకున్నానో అని చెప్పేది. అవునే చూసుకోవాలి, నోరు లేని చెట్లని ఎవరు చూసుకుంటారు అని చెప్పేదాన్ని. ఈ వీడియో ద్వారా నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. ఎవరి మంచి మనసు వాళ్ళకి శ్రీరామ రక్షగా నిలుస్తుందండి. భగవంతుడు మంచి హృదయం ఉన్న వాళ్ళని ఎప్పుడు కాచి కాపాడుతూ ఉంటారు. ఓకే అండి, చూశారు కదా నేను Sydney నుంచి రాగానే చేయించుకున్న వర్క్స్ అన్నీ కూడాను. ఓకే అండి, ఇవైతే మనకు కంపల్సరీ చేయించుకోవాల్సిన పనులే. కానీ ఫ్రెండ్స్ అందరూ అన్నారు 2 days rest తీసుకొని తర్వాత చేయించుకోవచ్చు కదా అని అన్నారు. కానీ మనసు ఒప్పలేదు. ఇంకా 3 బెడ్రూమ్స్లో బెడ్షీట్స్, పిల్లో కవర్స్, క్విల్ట్స్ అన్నీ చేంజ్ చేసేసుకొని నీట్గా వేరే వేసేసుకొని ఇవన్నీ వాష్ చేసేసుకొని పెట్టేసుకున్నాము. డస్ట్ పడి ఉంటాయని డోర్ మ్యాట్స్ కూడా వాష్ చేసేసుకున్నాను. ఇదేనండి నేను Sydney నుంచి వచ్చిన తర్వాత మేము చేసుకున్న వర్క్స్ ఇవన్నీ. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ బటన్ని ప్రెస్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయాలని కోరుతున్నాను. ఇండియాలో వర్షం చూసి చాలా రోజులైంది. మా ఇంటి ముందు వర్షం పడితే ఎంత ప్లెజెంట్గా ఉంటుందో అసలు చెప్పలేను. మేమిద్దరం వచ్చేసి ఇక్కడ స్వింగ్లో కూర్చొని వర్షం చూస్తూ ఉంటాము.
చాలా హ్యాపీగా ఉంటుంది. కింద అయితే ఈ స్వింగ్లో కూర్చొని చూస్తాము. బాల్కనీలో అయితే బాల్కనీలో చైర్స్, సోఫాస్ ఉన్నాయి, అక్కడ కూర్చొని చూస్తాము. చాలా మనసుకి ఎంతో హాయిగా ఆనందంగా ఉంటుంది. ఎవరి సంతోషం వాళ్ళ చేతిలోనే ఉంటుంది. మనం సంతోషంగా ఉండాలి, ఎదుటి వాళ్ళతో సంతోషంగా మాట్లాడుతూ ఉండాలి. సంతోషం మన చేతిలోనే ఉంటుంది, బాధలు మన చేతిలో ఉంటుంది. బాధలు మనం కోరి తెచ్చుకున్నవే. ఆ బాధతో ఎదుటివాడు కూడా బాధపడాలి అని మనం ఎప్పుడు ఫూలిష్నెస్గా అనుకోకూడదు. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.